హాయ్ ఫ్రెండ్స్, చెంచలమ్మ కారులో సీరియస్గా వస్తూ ఉంటుంది. సింధూర తనకి తెలిసిన నిజం అత్తమ్మకి ఎలాగైనా చెప్పాలని దారిలో వస్తూ ఉంటుంది. సత్యవతి కూడా చెంచలమ్మకు చంటి విజయమ్మ బిడ్డ కాదు, నీ బిడ్డే అని చెప్పాలని చెంచలమ్మ దగ్గరికి వస్తూ ఉంటుంది. చెంచలమ్మ కారుకి ఒక బైక్ అతను అడ్డం వస్తాడు. ఆ బైక్ని ఢీ కొట్టుకోకుండా తప్పించబోయి పక్కకు కారు తిప్పుతుంది. కరెక్ట్గా అటుగా వస్తున్న సత్యవతిని గుద్దుతుంది చెంచలమ్మ. సత్యవతి కారు మీద పడి దూరంగా విసిరేసినట్టు చెట్టుకు పోయి గుద్దుకుంటుంది. తలకు గాయమయ్యే రక్తం కారుతూ ఉంటుంది. చెంచలమ్మకు కూడా తలకి గాయమవుతుంది. చంటి కూడా ఆ దారిలో వస్తూ సత్యవతిని చూసి అమ్మా అని పరిగెత్తుకొని వస్తాడు. యాక్సిడెంట్ అయ్యి షాక్లో ఉన్న చెంచలమ్మ సత్యవతిని చూసి దగ్గరికి వస్తుంది. సింధూర కూడా వచ్చేస్తుంది. సత్యవతికి అలా అవ్వడం చూసి షాక్ అవుతుంది. అమ్మా చెంచలమ్మ గారు, ఈ చంటి విజయమ్మ గారి కొడుకు కాదండి, చంటి మీ కన్నబిడ్డ అని సత్యవతి చెప్పగానే చెంచలమ్మ చంటి ఒక్కసారిగా షాక్ అవుతారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.